Welcome to Anitha's world. ఇవాళ gongura కడ్డీ చేపల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పెనం మీద చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కడ్డీలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కనీసం 2 నుండి 3 నిమిషాల పాటు ఈవెన్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ఎలాంటి నూనె యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి కడ్డీలని ఒక గిన్నెలో ఉప్పు అలాగే పసుపు వేసుకొని అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి కడ్డీ చేపలను యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే వాటర్లో డిప్ చేసుకోవడం వల్ల కడ్డీ చేపలలో ఉన్న డస్ట్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇలా కడ్డీలను వేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 3 కట్టల వరకు ముదురు gongura యాడ్ చేసుకున్నాను. ముదురు gongura అవైలబుల్గా లేనట్లయితే లేత గోంగూరనైనా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కనీసం 5 నుండి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ముదురు gongura వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కనీసం 5 నుండి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా gongura కడ్డీ చేపల కూర ప్రిపేర్ చేసుకున్నామో. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.